హలో ఫ్రెండ్స్, నిన్న చెప్పుకున్నాగా ఉసిరావకాయ ఉసిరికాయ పచ్చడి తినాలి ఇవాళ చిలుక ద్వాదశి అని. దానికోసం ఉసిరికాయలు తీసుకొని ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని ఉప్పేసి బాగా కడిగి చిల్లుల పళ్ళెంలో వేసుకోండి. నీళ్లు పోయిన తర్వాత ఒక గుడ్డ మీద వేసి బాగా తడి లేకుండా తుడిచేసేయండి. తర్వాత బాణలు పెట్టుకొని నూనె పోయండి. నూనె బాగా కాగిన తర్వాత మనం ఈ ఉసిరికాయలన్నీ అందులో వేసేసి బాగా మగ్గనివ్వాలి. మగ్గిన వాటిని అలా ఉంచేసేద్దాం. ఇప్పుడు ఈ లోపల మనం ఉసిరికాయ పచ్చడి చేసుకుందాం. ముక్కలుగా కట్ చేసుకుందాం. కొన్ని ఉసిరికాయల్ని మిక్సీలో వేసుకొని పసుపు ఉప్పు వేసుకొని బాగా మెత్తగా మిక్సీ తిప్పేయండి. ఇప్పుడు దీన్ని బౌల్లో తీసుకొని కారం వేసి మెంతిపిండి వేసి తిరగమాత బాండి పెట్టుకొని తిరగమాత వేసి ఇంగు వేసి ఈ పోపు అంతా పచ్చట్లో వేసి బాగా కలిపేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ పచ్చడి చాలా ఈజీ అయిపోయిందండి. అది ఇప్పుడు మగ్గినవి చూసారా? ఇప్పుడు ఉసిరికాయలు ఈ మగ్గిన వాటిని బౌల్లో తీసుకుందాం. ఇవి కూడా బాగా చల్లారనిద్దాం. ఇవి చల్లారిన తర్వాత ఒక కప్పు ఆవుపిండి, ఒక కప్పు కారము, ఉప్పు మాత్రం తక్కువ వేయాలండి, ఎక్కువ పట్టదు. అందుకని అరకప్పు ఉప్పు వేసుకుందాం. ఒక్క చెంచా మెంతిపిండి, ఒక్క చిటికెడు పసుపు, ఈ మొత్తాన్ని వేసి బాగా కలిపేసేసేయండి. మొత్తం ముక్కలకి పట్టేస్తుంది అనమాట బాగా కలపటం వల్ల ఉప్పు కారం అంతా. అప్పుడు మనం దీంట్లోకి నూనె అప్పుడు వేసుకోవాలి. ఇది బాగా కలిపి ముక్కలకి పట్టించి చూసారా, ఉసిరికాయలకి బాగా పట్టాలి. ఎంత పడితే అంత రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు నూనె వేసి బాండీలో ఇందాక పెట్టుకున్నాక ఆ నూనె ఇందులో వేసేయండి, మిగిలిన నూనెని అది కూడా వేసి బాగా కలిపేసేయండి. కలిపిన పచ్చడి రెడీ అయిపోయింది చూసారా. ఇప్పుడు మనకి మంచిగా ఎర్రగా చూసారా ఉసిరావకాయ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అన్నంలో వేసుకొని తినేసేయండి.